హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ చూసారా? ఇది వచ్చేసి థర్టీన్ థౌజండ్ అరా శారీ, థర్టీన్ థౌజండ్ శారీ, ప్యూర్ కంచిపట్టు శారీ అండి. కలర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో అండ్ ఇందులో వచ్చేసి మనకి సిల్వర్ షైన్ వస్తుంది, ఫ్లవర్స్ వచ్చింది అనమాట. సో దీనికి సెల్ఫ్లో బ్లౌజ్ ఇచ్చారు. సెల్ఫ్లోనే మాకు వర్క్ కావాలని చెప్పేసి అంటే వేపించాను, అది కూడా నేను మీకు చూపిస్తా. శారీ అయితే మాత్రం ఇది థర్టీన్ థౌజండ్ అంట. చాలా బాగుంది, నాకైతే ఈ చీర భలే నచ్చింది. దీని మీదకి మనం చేసిన వర్క్ వచ్చేసి ఇది దగ్గరకు వచ్చి చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. కలర్స్ ఏం కనిపిస్తుందా వీడియోలో మీకు? ఇది వచ్చేసి బ్యాక్ నెక్ వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి హ్యాంగ్ అవుతాయి అండ్ బ్లౌజ్ మనకి ఇక్కడికే ఫోల్డ్ అవుతుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా ఇవి మనకి బ్లౌజ్ కన్నా కిందికి వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఈ హ్యాండ్ వచ్చేసి ఇలా వర్క్ చేపించాము, కంచిపట్టు చీర అన్నమాట. ఇదంతా కూడా మనకి క్లిప్ ఉందని లీవ్స్ అన్నవి కూడా మనకి క్లిప్ ఉందని పెట్టించాము. బ్యాక్ సైడ్ ఇలా హ్యాంగ్ అవుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ లాగా జస్ట్ సిల్వర్ లైన్ అయితే ఒకటి వేయించాము. హ్యాండ్స్కి మాత్రం బూటీస్ వేయించాము, బ్యాక్ సైడ్ అయితే ఏమీ లేదు. అండ్ అలాగే వీటికి వచ్చేసి నేను టాజిల్స్కి కూడా వర్క్ చేయించాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి టాజిల్స్కి వర్క్ అనమాట. సేమ్ ప్యాటర్న్ ఇంకొక శారీ అండ్ సేమ్ వర్క్ చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్ అండి. మ్యాంగో ఎల్లోకి ఇందులో సిల్వర్ ఉంది, అలాగే గోల్డ్ ఉంది. మీకు కలర్ క్లియర్గా కనిపిస్తుందా? ఇది కూడా కంచిపట్టు శారీనే, థర్టీన్ థౌజండ్. బార్డర్ చూడండి ఎంత బాగుందో. కంచిపట్టు శారీస్కి మెయిన్ బార్డరే అండి లుక్నిచ్చేది. బార్డర్ అంత బాగా కనిపిస్తుంది. దీనికి కూడా సేమ్ సెల్ఫ్ డిజైన్ అయితే వేపించాను. సో మీకు దగ్గరకు వచ్చి చూడొచ్చు ఈ work details. Same work, back side బూటీస్ అయితే ఏమి ఉండవు. అండ్ దీనికి కూడా నేను సెల్ఫ్ క్రిస్టల్స్ ఇచ్చాను. ఇవి ఏంటంటే మనకి కలర్ అన్నది అసలు చేంజ్ అవ్వదు అనమాట. మనం వాష్ చేసినా కూడా ఏం అవ్వదు. మోస్ట్లీ మనం పట్టు చీరలకు వర్క్ చేయించుకున్న బ్లౌజులు డ్రై వాష్ చేసుకుంటే బెటరు. నార్మల్ షాంపూ వాటర్ చేసుకున్నా బెటర్, కానీ మనం సర్ఫ్లో అనేసి అట్లా అయితే ఏం చేయకూడదు. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ వస్తుంది. దీనికి కూడా నేను టజిల్స్కి ఇలా రౌండ్ షేప్ ఉండేటటువంటి రింగ్స్ అయితే ఇచ్చాను. అండ్ అలాగే హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. హ్యాండ్స్కి కూడా మీకు ఇక్కడ హ్యాండ్ మేమేం చేసామంటే బార్డర్ అన్నది వేస్ట్ అవ్వకూడదు. సో మనకి బిగ్ బార్డరే ఉండాలి, బార్డర్ కూడా సింపుల్గా వర్క్ ఉండాలని చెప్పేసి ఇలా అయితే చేసాము. దీనికి కూడా సేమ్ అండి, మన శారీ కలర్లో ఉండేటటువంటి బీడ్సే యూజ్ చేసాము. అండ్ క్రిస్టల్స్ కూడా మనం సెల్ఫే యూజ్ చేసాము. ఎందుకంటే ఇట్లా సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా, ఒక ఐడియా ఉంటుంది. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే సెల్ఫ్ యూజ్ చేస్తే లుక్ ఏముంటుంది, ఏం కనిపించదు కదా అనుకుంటారు. కానీ ఇది వర్క్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అన్నది. మీకు నచ్చిందా లేదా అన్నది.
కామెంట్ చేయండి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను.
కస్టమర్ బ్లౌజులు తీసుకెళ్ళిన తర్వాత ఇంకొక కస్టమర్ అయితే వచ్చారు. వీళ్ళకు బ్యాంగిల్స్కి థ్రెడ్స్ చుట్టుకోవటానికి థ్రెడ్స్ కావాలి అని చెప్పేసి, సో థ్రెడ్ వచ్చేసి చూపించానమాట. ఇది కాదక్క ఇంకా కొంచెం లైట్ కలర్ అని చెప్పేసి అయితే అనింది. సో వాళ్ళకైతే థ్రెడ్స్ ఇస్తున్నాను. సో వర్కర్స్ ఉన్నారంటే కనుక వాళ్ళే ఇస్తారు, వర్కర్స్ లేరంటే కనుక నాకు తప్పదనమాట. సో నేను ఇక్కడ కొన్ని కుచ్చులు వేసినప్పుడు మిగిలినటువంటి థ్రెడ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇట్లే పెట్టేసుకుంటాను. వీటిలో ఏవైనా చూపిస్తానన్నమాట. కొన్ని కొంతమంది ఏంటంటే శారీస్ తీసుకురారు, ఓన్లీ కలర్స్ చెప్తారనమాట. సో అలా చెప్పినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా మనం కుచ్చులు వేసినప్పుడు మిగిలిన థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయనుకోండి, వాటిని చూపించేసేస్తే కరెక్ట్గా గుర్తుపడతారు. సో వాళ్ళు ఏదైతే గుర్తుపడతారో అవి వెంటనే ఇవ్వచ్చు అనమాట. సో మేము ఇంకోటి ఏంటంటే థ్రెడ్లు చుట్టుకునేటప్పుడు పైన ఉండే కవర్ ఉంటుంది కదా, అది పడేయము, ఆ థ్రెడ్ లోపలనే పెట్టేసుకుంటాం. అట్లా పెట్టుకోవడం వల్ల అది నంబర్ ఎంత ఉందో చెక్ చేసుకున్నామంటే ఈజీగా థ్రెడ్ అన్నది తీసేయచ్చండి. ఆ కవర్ పోయిందంటే కనుక థ్రెడ్ నంబర్ ఉండదు కాబట్టి అప్పుడు మనం కస్టమర్కి థ్రెడ్స్ వెతికి ఇవ్వాలి అంటే చాలా టైం పడుతుంది. సో ఇది చాలా సింపుల్ టెక్నిక్. మీరు కూడా ఎవరైనా కుచ్చులకు వేసేటట్టుంటే కనుక థ్రెడ్ సిల్క్ థ్రెడ్తో ఆ థ్రెడ్ పైన ఉండే కవర్ని పాడేయకండి. ఆ థ్రెడ్ లోపలనే పెట్టేశారంటే కనుక ఎప్పుడైనా మీకు ఒక్కొక్కసారి ఒక కుచ్చి రెండు కుచ్చులకు కూడా తక్కువ అవుతూ ఉంటుంది. అట్లా తక్కువైనప్పుడు తెచ్చుకోవాలన్నా కూడా ఆ నంబర్ చెప్పారంటే కరెక్ట్ కలర్ అయితే మీకు ఇస్తారు. సో కాబట్టి ఇది మంచి టెక్నిక్, కావాలన్న వాళ్ళు తప్పకుండా మీరు కూడా అలాగే ట్రై చేయండి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి థ్రెడ్స్ అయితే తనకి ఇచ్చేసాను. కుచ్చు థ్రెడ్స్ తీసుకున్న తర్వాత మెటీరియల్స్ కూడా కావాలి, బ్యాంగిల్స్ పైన అతికించడానికి క్లిప్ కుందన్ కావాలి అని చెప్పేసి అయితే అన్నారు. సో అందుకోసం అని చెప్పేసి క్లిప్ కుందన్ కూడా చూపిస్తున్నాను అనమాట. లీవ్స్ మోడల్లో కావాలి అని చెప్పేసి అయితే అంటుందన్నమాట అమ్మాయి. అన్నీ చూపించాను. అందులో వచ్చేసి వైట్ అండ్ గోల్డ్ కలర్లో ఉండేది కావాలి అక్క అని చెప్పేసి అనింది. సో అవే తనకైతే చూపిస్తున్నాను. అవి ఓకే అనింది. ఇప్పుడు నేను చూపించినవి ఓకే అన్న తర్వాత వాటిని తూకం అయితే వేసిద్దాము అని చెప్పేసి మళ్ళీ ఇవతల సైడ్ అయితే వచ్చాను. షాప్ మొత్తం ఇక్కడ బోసిపోయినట్టుగా కనిపిస్తుంది కదా, ఎందుకంటే ఇక్కడ బ్లౌజులు పెట్టే స్టాండ్ తీపిచ్చాను, అంత క్లీనింగ్ అయితే చేపించాను అనమాట. ఆ గూట్లో మొత్తం కూడా అంతా సర్దిచ్చి నీట్గా పెట్టుకున్నాము. అందుకని చెప్పేసి ఆ స్టాండ్ తీసేసరికి బోసిగా కనిపిస్తుంది. ఇక్కడ బ్లౌజులు పెట్టే స్టాండ్ ఉంటేనే అందంగా ఉంటుంది, అది లేదంటే మాత్రం మొత్తం బోసిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ బ్లౌజుల స్టాండ్ ఇక్కడ పెడుతూ ఉంటే బ్యాక్ సైడ్ మేము గూట్లో పెట్టిన వాటివి ఏవి కనిపించట్లేదు కస్టమర్స్కి. అవి కనిపించకుంటున్నందుకు అక్కడ ఉండేటటువంటి బ్యాంగిల్స్, తర్వాత chains, ear rings, ఫి ఫింగర్ రింగ్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇట్లాంటివన్నీ కూడా సేల్ అవ్వట్లేదు అనమాట, అలాగే ఉన్నాయి. సో అందుకని చూద్దాము ఒకరోజు తీసి వేరే చోట పెడదామని చెప్పేసి ఇది త్రిబుల్ ఆర్ పక్కన అయితే పెట్టాను. నేను ఇప్పుడు అది చూపిస్తా చూడండి, థ్రెడ్స్ దగ్గర పెట్టాను.
అందుకోసం అని చెప్పేసి ఇక్కడ బాగా నీట్గా కనిపిస్తుంది, ఎల్లడిగా కనిపిస్తుంది. కానీ చా షాప్ అయితే చాలా చిన్నగా అయిపోయిందండి నాకైతే. ఎందుకంటే మన సరుకు దండిగా అయిపోయింది అనమాట. క్లాతులు, శారీస్, మిషన్స్ అన్నీ ఉండటం వల్ల కొద్దిగా ఇరుకుటం అయిపోయింది. అదే మనకు కొంచెం పెద్దగా ఉండింటే కనుక ఇంకా బాగుండేది. కానీ షాప్ చేంజ్ అవ్వాలి అని అంటే కూడా ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అయిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ షాప్స్ అన్నీ కూడా చాలా రెంట్స్ ఉన్నాయి. మనము ఒకటి తీసుకున్నా కూడా అక్కడ ఓన్లీ మనం స్టాక్ పెట్టుకోవడానికి ఉండేలాగా మాత్రమే ఉంటుంది. అయినా కూడా రెంట్స్ ఎక్కువ ఉన్నాయి. మనకు రెంట్ అన్నది గిట్టదనమాట. అందుకే అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను ఇందులోనే. ఇంకా రేపు స్టాక్ వచ్చేది ఉంది శారీస్, అవన్నీ వస్తే కూడా ఎక్కడ పెట్టాలో ఏమో నాకైతే అసలు ఏం అర్థమవుతలేదు. కానీ శారీస్ అవి ఉంటేనే షాప్ నిండుగా కనిపిస్తుంది అనమాట. స్టాక్ ఏం లేదంటే కనుక షాప్ అంత నిండుగా కనిపించదు. సో వీళ్ళకి ఇప్పుడు ఇక్కడ అరతులము ఒకటి రౌండ్ షేప్లో ఉండే మెటీరియల్, లీఫ్ వచ్చేసి ఒక తులం కావాలి అని చెప్పేసి అంటే వాళ్ళకి ప్యాకింగ్ అయితే చేసి అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు అవి ఏదో కుట్టుకోవడానికి నార్మల్ సూది అండ్ నార్మల్ థ్రెడ్ కూడా కావాలని అయితే అన్నారు. అవి కూడా తీసైతే ఇస్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే మన పెద్ద మిషన్ ఒకటి ఉంది కదా, కర్నూలు షాప్లో ఉన్నప్పటి మిషన్లో ఒకటైతే అమ్మేశాను, ఒకటైతే ఉంది. అదేంటంటే ఇంటి దగ్గర పెట్టుకున్నా. ఎవరైనా మాస్టర్ దొరికితే కనుక అది మనకి యూజ్ అవుతుంది కదా, మాస్టర్ ఉంటే కంపల్సరీ మాస్టర్స్కి పెద్ద మిషనే ఉండాలి అని చెప్పేసి పెట్టుకున్నా. సో ఇన్ కేస్ మాస్టర్ వచ్చినా కూడా మనకి ప్రాబ్లమే అవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఒకవేళ మాస్టరు ఒక వర్కరు వచ్చినారంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంతమంది ఉండే వర్కర్స్ కర్నూలులోనే ఉన్నారు. సో ఇక్కడికి పిలిపించాలి అంటే సపరేట్గా వాళ్ళకి హౌస్ తీపించాలి. సో ఇక్కడనేమో వాళ్ళకి హౌసెస్ ఎవరు ఇవ్వట్లేదు. సో కాబట్టి కర్నూలులో అయితే పెట్టాను. ఇంకా కొంతమంది అయితే వస్తామన్నారు సీజన్ స్టార్ట్ అయినప్పటికీ. సీజన్ స్టార్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉంటేనే బెటరు. చూడాలి, అప్పటికైతే చూస్తాను నిదానంగా. ఇప్పుడు ఆ మిషన్ కూడా నేను ఇంట్లోనే పెట్టుకున్నాను అనమాట ప్రజెంట్ అయితే. సో థ్రెడ్స్ కావాలి అని చెప్పేసి అంటే ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడైతే పెట్టాను అనమాట బ్లౌజ్లో అది స్టాండ్ ఇక్కడైతే పెట్టాను ప్రజెంట్. కనిపిస్తుంది కదా మీకు <clears throat> కింద ఈ స్టాండ్ అక్కడ పెడుతూ ఉంటే అవి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకోటి ఏంటంటే థ్రెడ్స్ కూడా మన దగ్గర అవి బ్రాండెడ్ థ్రెడ్సే దొరుకుతాయి అన్నమాట. ఇది వర్ధమాన్ థ్రెడ్ పెద్ద మిషన్లకి బాగా యూజ్ అవుతుంది. అండ్ థ్రెడ్ ఎంత ఫాస్ట్గా తొక్కుతున్నా కట్ అవ్వదు అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అన్నది.
సో అదైతే నేను కర్నూలులో మన టైలర్స్కి తెప్పించేదాన్ని అనమాట. సో అదే థ్రెడ్స్ మిగిలిపోయినట్టు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను కొన్ని. ఇవి మనం మగ్గం వర్క్ వేసేటప్పుడు పూసలు కానివ్వండి, జర్దోసి కానివ్వండి, ఇవి కుట్టే కర్దానా కానివ్వండి, వీటికి బాగా యూజ్ అవుతుందండి. థ్రెడ్ అన్నది కట్ అవ్వదు. చాలామంది సన్నటి వైర్తో కుడతారు పూసలు కానీ, జర్దోసి కానీ, కర్దానా కానీ. అవేంటంటే వైర్తో కుడితే పొరపాటున ఐరన్ చేసామనుకోండి, ఐరన్కి హీట్కి కాలిపోతుంది ఆ వైర్. కాలిపోయిందంటే కనుక మనం కుట్టినటువంటి మెటీరియల్ మొత్తం కూడా ఊడిపోతుంది. సో కాబట్టి థ్రెడ్ని యూస్ చేయండి, అది కూడా వర్ధమాన్ థ్రెడ్ యూస్ చేయండి. ఇంకా నేను రా నైట్ ఇంటికైతే వచ్చేసాను. జాక్కి ఫుల్ జ్వరం అండి, అస్సలు నడవలేకపోతుందన్నమాట. వచ్చి కొంతసేపు అడుక్కొని అట్లా ఇట్లా తిప్పింటే కొంచెం లేసింది. చెవులలో విపరీతమైన హీట్ వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటంటే చెవులని ఊకిట్లా కొడుతూ ఉంది, ఏమన్నా ఉందేమో అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ చెవులైతే క్లీన్ చేస్తున్నా. దానికి ఎంత నొప్పులు వచ్చినాయో ఏమో కానీ పాపం అస్సలు లేవలేకపోయిందండి. హాఫ్ అన్ అవర్ పట్టింది అది లేవడానికి. ఎంతసేపు నేను పిలిస్తే అడుక్కుంటే కూడా లేవట్లేకుంటుంటే పట్టుకొని లేపి నడిపిస్తే ఇంకేముంది, ఒళ్ళు కాలిపోతుందన్నమాట. సో మాకు తెలిసిన వెటనరీ డాక్టర్ ఉంటే తనకి ఫోన్ చేసేసి ఇట్లా మా డాగ్కి జ్వరం వచ్చింది అని చెప్పేసి అయితే అన్నాను. చెప్తే అప్పుడు తను కొన్ని మెడిసిన్స్ అయితే చెప్పింది. అవైతే మా ఆయనకు చెప్పిన తీసుకురమ్మని. ఆయన గాన తీసుకొని వస్తే పాపం దానికి ట్యాబ్లెట్స్ అయితే వేయాలి. చె మొహమంతా వాసిందండి ఈరోజు బాగా జాక్కి, అస్సలు యాక్టివ్గా లేదు. ఒక్కటే కూర్చోవడం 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 కూడా ఇంక కూర్చున్నాడంటే లేవలేకపోతున్నాడు. డాగ్స్కి కూడా పెయిన్స్ వస్తాయేమో నాకు తెలీదు. నేను ఎందుకో లేయట్లేదు, కాలుకేమో దెబ్బ తాకించుకుందేమో అందుకే కాలు నొప్పి ఉన్నట్టుంది, కాలు వణుకుతుంది అని అనుకున్నా. కానీ అది కాలు జ్వరం వచ్చి వణుకుతుందండి. నాకు ఫస్ట్ టైం అనమాట జాకుకు జ్వరం వచ్చడం చూడడం. ఇంతవరకు అయితే ఎప్పుడూ జాక్కి జ్వరం రాలే, ఫస్ట్ టైం వచ్చింది. కానీ చాలా భయపడిపోయాను నేనైతే, కాలుకి ఎంత దెబ్బ తాకించుకుందో ఏమో. ఎందుకంటే డాగ్స్కి దెబ్బలు తగిలినాయంటే తొందరగా మానవు అవి. కొంచెం ఒకటే కాలుపైనే కూర్చుంటుంది మా జాకైతే, అది మళ్ళీ ఆ దాని మీదనే కూర్చుంటుంది. ఈ పుండు అయిందంటే కనుక మానది ఎట్లరా దేవుడా అని చాలా భయపడిపోయినా. కానీ అది దెబ్బ తగిలించుకోలేదు, కానీ జ్వరంతో లేవలేకపోయింది. తర్వాత డాక్టర్కి ఫోన్ చేస్తే మెడిసిన్ ఇచ్చింది. చూసారా, ఒకటే కాలుపైన ఎట్లా కూర్చుంటుంది, ఇట్లా కూర్చుంటుంది జాకు. ఇక్కడ కూర్చొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా, మా ఆయన కోసం వెయిట్ చేస్తుంది అనమాట. మా ఆయన వాళ్ళు రోజు తోటకి సాయంకాలం వెళ్ళి నైట్ వస్తున్నారనమాట. ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. పాపం అవి ఏమంటారు దానిమ్మ పండ్లు వచ్చినాయి కాయలు, దానిలోకి చిలకలు వస్తున్నాయని చెప్పేసి నైట్ టైమ్స్ వెళ్తున్నారు. ఆయన కోసం ఎదురు చూస్తుంది. ఆయన వచ్చే వరకు లోపలికి రాదనమాట. ఎంత జ్వరం ఉన్నా కానీ అట్లే కూర్చొని చూస్తుంది. ఇంకా డాక్టర్ ఇచ్చిన మాత్రలు అయితే ఇవి.
ఇవి వచ్చేసి ఎంతో చిన్నవి ఆరు ఇచ్చినారు, పెద్దవి రెండు ఇచ్చినారు. ఆ ట్యాబ్లెట్ చూస్తేనే నాకు భయం వేసేసింది. ఈ ట్యాబ్లెట్ ఏంద్రా బాబు ఇంత పెద్దగా ఉంది, ఎట్లా పెట్టాలని. మా ఆయన వచ్చేటప్పుడు జాక్కి జ్వరం వచ్చిందని చెప్తే ట్యాబ్లెట్స్తో పాటు బ్రెడ్లు కూడా తీసుకొచ్చాడు. ఒకటి వచ్చేసి కొంచెం ఇట్లా క్రష్గా ఉండే బ్రెడ్ తీసుకొచ్చాడు, గట్టిగా ఉండేటివి. ఇంకొకటి వచ్చేసి మెత్తగా ఉండే బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాడు అనమాట. సో ఈ బ్రెడ్స్ పెట్టి దానికి ట్యాబ్లెట్స్ అయితే వేయాలి. అన్నం అస్సలు పెట్టనీయడు అనమాట మా ఆయన. చపాతీలు కానీ రొట్టెలు కానీ వద్దు, జ్వరం వచ్చినప్పుడు కుక్కలకి అరగదు, పెట్టకూడదు అని చెప్పేసి అంటాడు. అందుకని బ్రెడ్లు తీసుకొచ్చాడు. ఇంకా ట్యాబ్లెట్ వేయాలి అంటే అది మామూలుగా వేస్తే అస్సలు వేసుకోదు కాబట్టి పాలల్లో దంచి బెల్లం బాగా వేసి మిక్స్ చేసి ఇందులోనే ట్యాబ్లెట్ కూడా వేసేసి కొంచెం మిక్సీకి వేసి వేసాను అనమాట. ట్యాబ్లెట్ అది పెద్ద ట్యాబ్లెట్ కదా, అంత పెద్ద ట్యాబ్లెట్ కరగాలి అంటే కరగదు కాబట్టి ఆ ట్యాబ్లెట్ని కొంచెం దంచేసినా కూడా మిక్సీకి వేస్తే బాగుంటుందని చెప్పేసి <clears throat> మిక్సీకి అయితే వేసిన. సో వేసిన తర్వాత మళ్ళీ డాక్టర్ అది ఫుల్ ట్యాబ్లెట్ వేయకూడదు, సగమే వేయాలి అని చెప్పేసి అంటే మళ్ళీ దానిలో వేసింది సగం తీసేసాను అనమాట. తీసేసి వేశాను. మొత్తానికైతే మాత్రం బ్రెడ్స్ అయితే ఇస్తూ ఉంటే కొంచెం తినిందండి ట్యాబ్లెట్ వేసుకొని. అస్సలు లేవలేకపోతుంది, అట్లా పండుకొనే ఉంటుందన్నమాట. ఇంకా రేపటికి పొద్దునకల్లా తగ్గితే బాగుంటుంది. మామూలుగా అయితే కనుక లేచి వచ్చి తీసుకుంటుండే, లేచి వచ్చి తీసుకోనిక కూడా దానికి ఓపిక లేదు, అందుకే పండుకొనే తింటుంది చూడండి. లేదంటే కనుక బ్రెడ్ అన్నా బిస్కెట్ అన్నా అసలు ఉరికొచ్చి తీసుకునేది. మొహం కూడా చూడండి వాపు వచ్చింది కదా. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much.